అట్లా చూసినా తింటుంది మళ్ళీ మంచిగా. చెప్పు. రేపు తర్వాత నెక్స్ట్ టైం నెక్స్ట్ పోటీలో చెప్తుంది. ఇవాళ ఎంత తారీఖు? 1.
1 తారీఖు ఇలా.
3 తారీఖు చెప్తుంది. హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి.
మళ్ళీ వచ్చినాము ఎలా
మొన్నటి పోటీలు అయితే శ్రద్ధనే విన్నాను, చాలా మంది కామెంట్ పెట్టారు.
మీరు అందరు చెప్పినట్టు అవును, నిజమే.
కరెక్టే. అసలు మేము ఆ రోజు తింటప్పుడు మాది మేమే చూసుకున్నాం, అంటే మాది మేము అంటే ఎవరు తినేది వాళ్ళు చూసుకున్నాము. కన్ను ఎట్లయినా చూడలేదు. నిన్న వీడియో అయితే ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే మస్తు ఆవాస పడుకుని తిన్నది. అసలు నేనే ఆశ్చర్యపోయినా, కుక్క పెడుతుంది మింగుతూనే ఉంది నవ్వలేకుండా, గడుపు సుక్కలు నీళ్ళు తాగుతుంది.
గెలవాలని బాగున్నది, అసలు నేను మేమిద్దరమే చూసుకున్నాం రోజు చూసుకున్నట్టే, కానీ నేను గమనించలే.
బాగుంది. అంతే కానీ కన్నా
అబ్బో మంచి గట్టిగానే తిన్నది, గట్టి కాంపిటీషన్ మంచిగా ఇచ్చింది, కానీ గెలిచింది అసలు లెక్క ప్రకారం ఫస్ట్ గెలిచింది.
ఇచ్చింది. ఇప్పుడు ఇన్ని పోటీలకు రోజు ఏడ్చింది, ప్రతిసారి ఏడ్చింది.
ఇప్పుడు కూడా వండుకున్నది, ఇప్పటిదాకా వండుకున్నది.
అవును, ఇప్పుడే లేచింది పడుకుంటే అప్పుడు చెప్పింది, ఇగో మీరు పోటీ చేస్తారు కదా ఇలా నన్ను లేపలేనుకో నేను పొద్దున మస్తు ఏడుస్తా అని చెప్పింది.
లేచిన లోపల ఉన్నా.
ఇప్పుడు నీళ్ళు పోసి లేపి కొంచెం ఇట్లా దూసి డాడీ తెచ్చిండు చూలే.
నీళ్ళు పోసిర్రు మీరు?
నీళ్ళు చల్లిన ముఖం మీద కొన్ని.
అంటే గుర్తుకున్నాయి.
అట్లా ఇక మళ్ళీ ఏడుస్తా అని చెప్పి పెట్టేసినాం. ఈరోజు మొత్తానికి తిండి పోటీ ఏంటిదంటే మొన్న చెప్పినట్టుగా Noodles మొన్న చెప్పినాం కదా, మళ్ళీ అదే చేసిన.
Noodles. పోటీ.
నైట్ కంటే డైలీ వేద్దామంటే స్కూల్ ఉంటుంది కన్నకు, మళ్ళీ ఇంకోటి మా చిన్నోడు డైలీ వాడు అనుకున్నప్పుడే అవుతుంది. అంటే
మళ్ళీ ఏమే చేస్తా చేస్తా అంటుంది, ఏడుస్తుంది. ఎలా చేద్దామన్నా మేము చేస్తే చేస్తాం కానీ <laughs> అట్లా అని చెప్పి.
ఏడుస్తుంది, వచ్చాక ఏడుస్తుంది మస్తు. ఇక అదే ఆమె ఎందుకు ఇబ్బంది పెట్టు అని చెప్పి నైట్ తీస్తున్నాము. నైట్ టైం ఎంత అయిందంటే 10 అవుతుందా, 9:45. ఇప్పుడు బావచ్చాక నేను రెడీ పెట్టిన చేసిన. Okay start. Noodles challenge ఇంట్లోనే చేసినాం, బయటకు ఏం తెలియదు, సాసులు బీసులు ఏం చేయలేదు.
డబ్బులు వేసుకోలే,
దబ్బం పెట్టేసి
మనం వేసుకోలే, వేసుకోలే డబ్బులు. కృష్ణకి అయ్యో
ఆగుకన్నా మనకు మంచి కప్పాడు.
ఎగ్ నూడిల్స్ వేసుకున్నాను.
అవి అవే కదా, రెగ్యులర్ కదరా,
అదే ఎగ్ నూడిల్స్ అంటున్నా. ఎగ్ నూడిల్స్ అంటే
పట్టుకోను నేను.
ఎట్లా తింటారమ్మా?
ఇంకోటి ఎప్పుడంటే బావకి అస్సలు ఇష్టం ఉండదు, నాకు ఇష్టం.
నాకు ఇష్టం. నాకు ఎప్పుడు నేనైతే మనిషి ఎప్పుడు తినలేదు.
మా కన్న తింటాం, నేను తింటాం, ఇద్దరం తింటాం.
మమ్మీ ఇట్లా చేసినప్పుడు ఒక్కసారి తిన్నా.
చాలా చూడు.
ఇంతగానమ్మా.
ఎన్ని వస్తుంది చూద్దాం.
అది మమ్మీకి, ఇది మమ్మీకి, ఇది డాడీ కాదు.
ఏ కొన్ని వచ్చినాయి. ఈ మూడు మూడు అయితే పెట్టు, మనిషికి మూడు మూడు ప్లేట్ అయితే పెట్టు, తర్వాత చూద్దాం. కానీ పట్టుకో బిడ్డ, అప్పచేసి పట్టుకో అంతే, కొలిసేదాకా పట్టుకో.
నాకు కూడా ఇప్పుడు నీ నూడిల్స్ నువ్వే.
ఇదే
కానీ నిమ్మకాయ దొరికితే మంచిగా ఉండదు, నిమ్మకాయలు దొరకలేదు.
నిమ్మకాయలు కాంబినేషన్. బాగా అడిగిండట ఆల్రెడీ, వచ్చేటప్పుడు షాప్కి పోయింది కదా, వచ్చేటప్పుడు అడిగిండట నిమ్మకాయలు అన్నమాట. ఉన్న నిమ్మకాయ మా కన్నా నేను కోసుకొని నిమ్మరసం తాగింది.
ఎవరన్నా ఒకరు అమ్ముతారు, అందరేం అమ్మరు మళ్ళీ నిమ్మకాయలు కూరగాయలు అమ్మే దగ్గర.
ఇంకా
అది నాకు కాదు.
ఇవి చేస్తలేదు. మళ్ళీ ఇంకోటి తినేందుకు స్పూన్లే, ఫోర్క్ లేదు, అది అవి ఫోర్క్స్ లేవు కాబట్టి స్పూన్లే పెట్టుకుంటున్నాం.
ఆ, అది మామూలుగా తక్కువ మేము ఇది ఎక్కువ ఏం చెయ్యం.
ఎక్కువ వాడం కాబట్టి
వాడం. ఇష్టం ఏదన్నా వేసుకో. ఈక్వల్ వేస్తున్నావా, ఎక్కువ తక్కువ వేస్తున్నావా?
ఇదైతే ఎక్కువ
ఉమ్?
కరెక్ట్గానే ఉంది.
ఉమ్.
ఓకే.
చాలా.
నాకు కాలుతుంది, నాకు కాలు
ఇంత కప్పటి చాలు. మళ్ళీ ఎక్కువ తింటే మైదా పిండి కదా, మళ్ళా కడుపు నొస్తుంది పరిస్థితి.
ఏమో. ఆ, చాలా.
ఏ ఉన్నాయి,
నాకు
ఇష్టం.
సరిపోతాయి.
కాలుతుందేనా?
కాలుతుందా?
ఎంతో ఒక నిమిషం గడిచిపోతే బాబు ఇవి.
సరే, ఇంకిన్ని పెట్టనా?
కొంచెం ఎక్కువ, కొన్ని కొన్ని.
ఇంకిన్ని అటు వేస్తా.
నాకు కూడా పెట్టు అమ్మా, నాకు కూడా పెట్టు.
కొన్ని ఉన్నాయి గివ్వి. స్పూన్తోనే అంత అలా వేస్తే తెలియదు నీకు అంత. స్పూన్తో అయితే కొంచెం అయితే స్పూన్తో వేసిన బెటర్.
ఒక్క స్పూను.
కొంచెం.
నాకు నాకు ఆ, ఆ.
నీకు వద్దురా, కడుపు నొస్తుంది కన్నా. ఆ, సరే సరే. వేసుకో. అమ్మా, తక్కువ వేసుకో బావా.
చాలు. ఏ అది తీ, అది తీ.
నా ఎక్కువ చూడరు ఇప్పుడు ఎవరు ఎక్కువ చూడు.
మా నా ఎంత ఉన్నాయి?
తిరిగి అందరు చూడు. కన్నా చూపిస్తా.
ఉల్లిగడ్డలు వేసుకోలేదు, వద్దట, తినది టుడే.
కొంచెం కింది కను తలకాయ. ఆ. ఈ రెండు ముందు పెట్టు ఫస్ట్. ఇటు సైడ్, ఇటు సైడ్, కొంచెం ఇటు సైడ్ పెట్టు. ఆ. కన్న కన్న పడుతుంది.
కింద పెట్టి.
కిందికి పెడితే మళ్ళీ అది వస్తుంది. కొంచెం ఇదే పైన పెట్టాలి. ఇటు సైడ్ పెట్టు, నా సైడ్.
ఇది పోటీ.
ఎస్.
నాకు చేత్తోనైతే తినబుద్ధి అవుతుంది.
అసలు నిజంగా చెప్తున్నా, నాకు భయం అవుతుంది ఎలా.
నాకు
నాకు
నాకు కూడా భయం అయింది.
చేత్తోనైతే
ఎక్కువ వేసినా, నాకు ఎక్కువ.
చేత్తో తింటావా?
నాకేం భయం.
సరే, నువ్వు చేత్తో తిను.
సరే తిని.
ఎట్లా తిన్నా నువ్వు గెలిస్తే గెలిచినట్టు లెక్క.
ఆ మూత పెట్టాలి, ఏమైనా పడితే.
కాపాడుకోవాలి వీటిని.
దగ్గర తింటావా?
దీంతో తింటా తొందరగా ఆ స్పూన్తో తింటే
ఓకే, 1 2.
ఓకే, ఇంకోటి ఏంటంటే చెప్తున్నా, స్పూన్తోనే మళ్ళీ మధ్యలో మార్చేవు నువ్వు, చేత్తో తినేవు చెప్తున్నా.
ఆగు, ఇట్లా కాదు.
మా ఇష్టం లేదని చెప్పి దెబ్బ తినేవు స్పూన్తోనే ఇగో.
ఇది వెళ్తుంది స్పూను. సరే కానీ
నేనైతే ఏం కాదు నాకు.
అయితే ఏం కాదు. స్టార్టా కన్నా?
ఎగులు నాకు వద్దు,
తింటావారా?
ఏ తిను, ఎక్కువ తిను, తిను కానీ.
ఎగులు వద్దు నాకు.
పక్కా పెట్టుకో, పక్కా పెట్టుకో.
స్టార్ట్, 1 2 3 అని.
Start ready ready steady go start 1 2 3 start.
రెడీగా చూసాను. మెల్ల మెల్ల. సరే, ఆమం పెట్టుకో కన్నా, గుండెలు ఇరుతుంది. పెట్టుకోకు.
మెల్లగా తిను.
స్పైసెస్ ఎక్కువ ఏమీ లేదు. బాగా స్పైసెస్ కారం కారం ఉందే. అసలు
స్పూన్తో ఎంత అంత మాక్సిమం చేతిలో అయితే ఎక్కువ పోతుంది.
మంచిగా. సాస్ మాత్రం ఏమీ లేదు. ఒక పులుపు కోసం ఒక్క టమాటా వేసిన అంతే.
ఈ రాత్రిపూట మైదా పిండి తినడం డేంజరే. అడగది. కడుపు నొస్తుంది.
నన్నా ఇదా. నేను అసలు మాట్లాడుతున్నా.
ముందు నేను
మీరు మాట్లాడొద్దన్నారు, కెమెరా దిక్కు చూడొద్దన్నారు కదా, అందుకే తెలియదు కదా. అట్టయింది.
అందరూ అంటున్నారు నన్ను.
అట్లా చూసినా తింటుంది మళ్ళీ మంచిగా. కెమెరా చూసినా.
మొత్తం మంచిగా ఉడికినాయి కదా.
లేదు. ఏమన్నా తెలిసిన సెకండ్ ప్రైజ్ నీకే.
కరెక్ట్ సరిపోయా. మేడం, మేడం. సెకండ్ ప్రైజ్ నీకే.
నా ఒక్కదానిది ఉందా? నాకు ఫస్ట్ ఫస్ట్ నుంచి కడుపులో పడతలేదు.
నైట్ అయినా మెల్లిగా తిను.
అన్నం తిన్నదా?
సాయంత్రం తిన్నా మీ అన్నం. నేను ఎప్పుడు తిన్నా తెలుసా? మధ్యాహ్నం ఒకటి తిన్న అన్నం. ఇప్పుడు నాకు పిచ్చి ఆకలితో ఉన్నాయి. నాకు ఇప్పుడు ఇది కూడా సరిపోలేదు నీకు చెప్పాలి, నిజంగా చెప్పాలంటే. మస్తు ఆకలి అవుతుంది అసలు నాకు. శ్రద్ధ మధ్యాహ్నం ఒకటి స్కూల్లో తిన్నది. మళ్ళీ సాయంత్రం వచ్చినాక 5:30కి ఈడ అన్నం తిన్నది. ఏడ పడితే లేకపోతే ఆమె మా మస్తు ప్రయత్నించి కానీ
నాకు కడుపులో
నాలుగింటికి తిన్నది. నాలుగు అంటే ఐదింటికి తిన్నది. తినేసరికి ఆరైంది. సరేనా?
సెకండ్ ప్రైజ్ నీకే.
నాకు జారలేదు.
నేను వెళ్ళి సుక్కలు లేకుండా తిన్నా.
నాకు జారలే.
నువ్వే సెకండ్, డాడీ థర్డ్. అది చూడు, చెప్పు, మాట్లాడు, చెప్పు. ఎందుకని జారలే? నువ్వు అన్నం ఎప్పుడు తిన్నావురా? సాయంత్రం నిన్న, అందుకే ఆకలి అవుతలేము అయితే. లేకపోతే ఏం ఒక అబ్బో, మొన్న ఆకలి మంట మీద మొన్న ఎవ్వరం తినలే. చికెన్ మటన్ బిర్యానీ చేసి తిన్నప్పుడైతే ఎవ్వరం తినలే. 12 అయింది కదా తింటప్పుడు? 12, అదే 12 కదా, 11:30కి నువ్వు స్కూల్ అడిగిపోతే దెబ్బ తిన్నావు.
అందరు ఆకలి మీద ఉన్నాం.
అందుకే నాకైతే మస్తు ఆకలి. అబ్బా, నేను గెలిచిన ఇలా.
చాలా రోజులు.
అందరూ అంటారు మాట్లాడుతున్నావు, కెమెరా చూస్తున్నావు, మాట్లాడుతున్నావు అంటే, మాట్లాడినా తినుడు కంటే కొంచెం అంతే, జస్ట్ అంతే అని నాకు.
కెమెరా దిక్కు చూసుకుంటా అయినా అట్లే తింటది, చూడకపోయినా అట్లే తింటది. ఆమెకు అలవాటు ఏంటంటే చూసుకుంటా తినుడు బాగా అలవాటు.
మమ్మీ ఎందుకు ఉన్నది ఆకలితో ఉంది కాబట్టి.
ఆకలితో ఉంది గరం గరం
నాకు అప్పుడు ఎప్పుడు అనుకుంటున్నా, నాకు 7:30 నుంచి ఆకలి అవుతుంది. చాయ్ కొంచెం తాగిన, ఇక రొట్టె వేద్దాం అనుకున్నా. ఇక మళ్ళీ రేపు పోటు పెట్టుకుంటే మేము పోయినాక పెట్టుకుంటే మళ్ళీ ఏడుస్తా అని చెప్పి ఇక రొట్టె వేయలేదు, ఇదే చేసిన ఇక.
అది.
ఇట్లా మళ్ళీ మెల్ల తిను, ఏం లేదు. పరిశాన్. ఇంకా ఈ రోజుకైతే ఇది తెచ్చి 1 వీక్ అవుతుంది కావచ్చు. నూడిల్స్ తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది? 5 రోజులు అవుతుంది, 5 డేస్ అవుతుందా?
మొన్న దాని వాళ్ళు తెస్తే 4 రోజులు కావచ్చు అంతే.
ఎన్ని తెచ్చిన?
మొన్ననే శనివారమో శుక్రవారం అంతే.
శుక్రవారం సాయంత్రం వచ్చు. శుక్రవారం సాయంత్రమే. అట్లా నేను శుక్రవారం సాయంత్రమే తెమ్మన్నా, ఎందుకంటే చెప్పన్నా, నేను శనివారం అయితే ఎగ్గు తిన్నా కాబట్టి శుక్రవారం తెమ్మన్నా, నైట్ పోటీ పెట్టుకుందాం అని చెప్పి. శుక్రవారం నాన్ వెజ్ తింటా కానీ శనివారం కాబట్టి.
ఇక మళ్ళా ఈ రోజు సోమవారం. మనం తెచ్చుకోవచ్చు.
సోమవారం చేసిన.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను గెలిచేసిన. ఆహా.
చాలా రోజులకు నిమ్మలం అయింది.
చాలా రోజులకు ఇట్లే చేస్తారు.
నిన్న గెలిచింది, మా చేత గెలిచింది. కానీ ఇవాళ కూడా గెలుసు కానీ ఇలా ఆకలి మీద లేదు.
ఇప్పుడు నాకు మళ్ళీ 100 ఇవ్వాలి నువ్వు, నీ దగ్గర 800 ఉన్నాయి. 100 ఇస్తే నా దగ్గర 800 అయితే నీ దగ్గర సేమ్ ఈక్వల్ అయిపోతుంది. అట్లా కాదు, మొన్ననే ఈక్వల్ అయినావు. మొన్న వాళ్ళు గెలిచిన పోటీలో.
నేనా?
అంతమంది పోటీలో, అంతకుముందు ఏం పోటీ పెట్టుకున్నావు అసలు?
నీకు ఇయ్యాలి నేను 100.
100 ఇవ్వన్నా? అయితే నేనే ఇంకో 100 నా దగ్గర ఆ రోజు 100తోనే ఈక్వల్ అయినా.
ఇప్పుడు ఇంకా
ఇప్పుడు నా దగ్గర 900, ఇప్పుడు నేనే గెలిచిన. నన్నేమో పోటీలకి గెలిచలేవు అంటారు కానీ మరి నేను ఎందుకు గెలుస్తున్నా అసలు? నేను తిన్నట్టు ఏర్పడా మనిషిని. బావ ఏంటంటే ఉత్తప్పుడు స్పీడ్ స్పీడ్ తింటాడు. ఫంక్షన్లలో పోయినా ఏడ పోయినా వాళ్ళని చూసి అబ్బా ఇంత దబ్బా తింటారు, గింత తింటారు అంటారు, కానీ తినేది కొంచెమే తింటాడు. నేను స్లోగా తింటారు అంటారు, కానీ మళ్ళీ పోటా పోటీ ఇద్దరం ఉండదు సేమ్ ఈక్వల్. ఒకసారి ఎక్కువ అయితే మరోసారి బాగా గెలుస్తుంది అంతే.
పోటీ అంటే స్పీడ్ స్పీడ్ తింటా నేను కూడా. పోటీ కోసమే తింటా కానీ నాకు అట్లా అలవాటు లేదు, ఆమెకు అట్లా అలవాటు.
మా స్పైసెస్ అయితే ఎక్కువ లేదు, అందుకే జర ఎక్కువ కారం అయితే లేవు, వేయాల.
కారం ఓకే.
ఏ మాత్రం అంటే కొంచెం గరం మసాలా కొంచెం వేసిన.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పోటీతో మళ్ళా.
అదేం పోటీ ఇక చూడాలి ఇక.
ఇంకా మళ్ళా ముచ్చట.
అంతేం లేదు. నెక్స్ట్ పోటీ కొంచెం ఫన్నీగా అలా ఒకటి న్యూస్ ఉంది.
ఇంకా జాతర నా కడుపులోకి ఎగ్గి మూడు.
అవును సార్.
ఈ పోటీలో నేను చెప్తాను, చెప్తా ఫస్ట్లో చెప్తా, స్టార్టింగ్లో చెప్తా.
చెప్పు.
నెక్స్ట్ వీడియోలో స్పెషల్ అని చెప్పిండే కదా, స్పెషల్ ఏంటంటే మా శ్రద్ధ బర్త్డే 4 తారీఖు, అంటే రేపే. ఈరోజు 3 తారీఖు వీడియో అప్లోడ్ అవుతుంది రేపు. కానీ శ్రద్ధ బర్త్డే ఎప్పుడో తెలియదు. మేము ఎప్పుడైనా ఒక 1 వీక్ ముందు చెప్పేవాళ్ళము, 1 వీక్ అయితే నీ బర్త్డే వస్తుంది. ఈసారి అయితే అస్సలు చెప్పలేదు, సర్ప్రైజ్ చేద్దామని చెప్పి. అందరూ అయితే మా శ్రద్ధకు బర్త్డే విషయం చెప్పండి. Okay, bye. Video నచ్చితే ప్లీజ్ చెప్పు నాన్న నువ్వు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్తే మాకు అనుభవంగా తను చెప్తుంది, ఉత్తప్పుడు అంటావారా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక నువ్వు చెప్పు ఇక.
వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి,
ఇది నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి.
లైక్ చేయండి, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Bye friends, good night.
Good night.